హాయ్ అండి, welcome to Gainer's Academy. సైకాలజీలో భాగంగా మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక కాన్సెప్ట్, ఇందులో అప్లికేషన్ మెథడ్లో కంపల్సరీగా క్వశ్చన్ ఉంటుంది. ఇది లేకుండా మనకు అసలు క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేయడం అసాధ్యం అన్నంత ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఈజీగా చెప్తాను, ఈజీగా ఒక మార్కు తెచ్చుకుంటారు. ఒకసారి జాగ్రత్తగా విన్నారంటే ఏం ప్రాబ్లం లేదు. కాన్సెప్ట్లోకి ఆలస్యం చేయకుండా కాన్సెప్ట్లోకి వెళ్దాము. సంఘర్షణలు. సంఘర్షణలు అంటే ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే సమాన ప్రాధాన్యం ఉన్న రెండు కోరికలు. అంటే మనకు రెండు కోరికలు ఉంటాయి, రెండు సమాన ప్రాధాన్యం కలిగి. అంటే ఉదాహరణకు మనకు ఒక బైకు, బైక్లో రెండు బైకులు అనుకోండి, ఒకటి స్కూటీ, ఒకటి బైక్, రెండు కావాలన్న కోరిక ఉంటాయి అనుకోండి. ఇది సమాన ప్రాధాన్యం ఉన్న రెండు కోరికలు. లేదా రెండు లక్ష్యాల మధ్య ఎంపికలో వ్యక్తికి ఏర్పడే టెన్షన్ ఏమంటారంటే సంఘర్షణ అంటారు. రెండు ఉంటాయి, ఆ రెండిట్లో ఏదో ఒకటే ఎంచుకోవాల్సి వస్తుంది. ఆ టెన్షన్ ఏమంటారంటే సంఘర్షణ అంటారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆ టెన్షన్తో కూడిన ఉద్విగ్న స్థితి అంటే ఉద్రిక్తతను సంఘర్షణ అంటారు. దీనికి రెండు నిర్వచనాలు ఉన్నాయి, ఇద్దరు చెప్పారు. ఫస్ట్ది ఏంటంటే రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే టెన్షన్ వల్ల కలిగే బాధాకరమైన ఉద్విగ్న స్థితినే సంఘర్షణ అంటారు. అంటే రెండు విరుద్ధ కోరికలు అంటే ఉదాహరణకు ఒకటి కావాలి, ఒకటి వద్దు అనుకుంటుంది. ఇలాంటి వాటి మధ్య ఏదో ఒకటి కంపల్సరీగా ఎంచుకోవాల్సిన పరిస్థితి ఉంటే విరుద్ధ కోరికల మధ్య అది ఏదైనా కానీ రెండు కోరికల మధ్య ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి వల్ల మనలో టెన్షన్ ఏర్పడుతుంది చూసినా దాన్ని సంఘర్షణ అంటారు అని ఎవరు చెప్పాడు? డగ్లస్ అండ్ హాలండ్ అనేవాడు చెప్పాడు. నెక్స్ట్ రెండు లేదా అంతకంటే ఎక్కువ విరుద్ధమైన, ఆడు రెండే అని చెప్పాడు, కానీ ఈడు చూడు రెండు అంతకంటే ఎక్కువ విరుద్ధమైన కోరికల ఫలితంగా వ్యక్తి ప్రవర్తన ఏర్పడే ఉద్రిక్తతనే సంఘర్షణ కేట్స్ అండ్ లెహ్ లెహ్నర్ అన్నవాడు చెప్పాడు. మన కోరికలు ఒకే సిచ్యువేషన్లో రెండు మూడు కోరికలు ఉంటాయి, ఆ రెండు మూడు కోరికల్లో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే దాన్ని సంఘర్షణ అని కూడా అంటారని కెట్జ్ అని చెప్పాడు. దాని యొక్క వివరణ మీకు ముందు ముందు వెళ్తే అర్థమవుతుంది. సంఘర్షణలు ఏర్పడే సిచ్యువేషన్, సందర్భాలు ఎప్పుడు ఏర్పడతాయి అంటే కోరికలు లక్ష్య లక్ష్యాలతో రాజీ పడలేనప్పుడు సంఘర్షణ ఏర్పడతాయి. మనకి ఏదో ఒకటి పా అది కావాలన్నా ఇది కావాలన్నా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుందాం పా అన్నప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఆ రెండిట్లో రాజీ పడలేక రెండు కావాలి రెండు కావాలి అనిపిస్తుంటుంది చూసినారా, రెండు కావాలన్నా కానీ మనం ఒకటే దక్కుతుంది మనకు. అలాంటి సమయంలో ఈ సంఘర్షణలు ఏర్పడతాయి. ఈ సంఘర్షణలో మనకి ఏర్పడే ఆ నిరాశ ఏదైతే ఉంటుందో దాని గురించి ఎక్కువగా బాధపడుతున్నాం అనుకో, ఈ నిరాశ నిస్పృహలకు లోనైపోతుంటే అది దీర్ఘకాలికంగా మన మీద చాలా అనారోగ్య పరిస్థితిని, మానసిక అనారోగ్యానికి కృంగదీస్తుంది. అర్థమవుతుందా? సంఘర్షణల ద్వారా ఏర్పడిన ఈ బాధాకరమైన సిచ్యువేషను జీవితకాలంలో చాలా మనల్ని కృంగదీస్తుంది. కాబట్టి వీటి దగ్గర జాగ్రత్తగా ఉండాలని వీటిని మనకు పెట్టడం అనేది జరిగింది. సరే, సంఘర్షణల్లో నాలుగు రకాలు ఉంటాయి. కర్ట్ లెవిన్ పేరు గుర్తుపెట్టుకోండి. కర్ట్ లెవిన్ అనేవాడు సంఘర్షణలు నాలుగు రకాలుగా డివైడ్ చేశాడు. నీ పేరు గుర్తుపెట్టుకోవాలి. సంఘర్షణలు డివైడ్ చేసిన వాడు ఎవడు అంటారు? కర్ట్ లెవిన్. కర్ట్ లెవిన్ అనేవాడు సంఘర్షణలు డివైడ్ చేశాడు. సింపుల్గా నేను చెప్తాను చూడండి, పేర్లు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఉపగమన, ఉపగమన. ఉపగమ అంటేనే ప్లస్ అని గుర్తుపెట్టుకున్నాం.
ఉపగమ అంటేనే ప్లస్, అంటే ఇది మేలు, మనకు సంతోషాన్నిచ్చే కోరిక. పరిహార, పరిహార అంటే మైనస్, ఇది మనకు బాధ కలిగించేది, నెగిటివ్ అని గుర్తుపెట్టుకుని. ఇంతే, ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకున్నా అంటే అయిపోయాక ఇంతే, మీకు మార్క్ వచ్చినట్టే, ఇంకేం లేదు. ఉపగమన అని పదం కనపడిందంటే అది ప్లస్, పరిహార అని పదం కనపడిందంటే అది మైనస్. ఓకేనా? అంటే ఇప్పుడు చూడండి, ఉపగమ ఉపగమన. ఉపగమ అంటే నేనేం చెప్పాను, ప్లస్ అని చెప్పాను. అంటే రెండు ఇష్టమైన కోరికలలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే దాన్ని ఉపగమన అంటారు. పరిహార, పరిహార అంటే నెగిటివ్, రెండు ఇష్టం లేని కోరికలు, అదే ఇదే. ఉదాహరణకు ఉపగమన ఉపగమన అంటే రెండు ఇష్టమైన కోరికలు. ఒక పక్క సమంతను పెట్టాడు, ఒక పక్క నయనతారను పెట్టారు అనుకోండి కోరిక. నేను నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావని నాకు కొంపదీసి ఇద్దరికి పెళ్ళి అయినాయా మనకు తెలియదని చెప్తాను ఎగ్జాంపుల్గా. ఒకవైపు రష్మికను ఒకవైపు సమంతను పెట్టారు, ఎవరిని పెళ్లి చేసుకుంటా అంటే నాకు ఇద్దరు ఇష్టమే అనుకోండి, ఇద్దట్లో ఎవరిని పెళ్లి చేసుకోవాలా అని నేను సెలెక్ట్ చేసుకోలేకపోతున్నానంటే అది ఏంటి, ఉపగమన ఉపగమన, రెండు ఇష్టమైన కోరికలు. అలా కాకుండా ఒక ఆమె కర్రగా ఉంటుంది, ఒక ఆమె దరిద్రంగా ఉంటుంది అనుకోండి, ఈ ఇద్దట్లో ఎవరినొకరిని సచ్చినట్టు పెళ్లి చేసుకోవాలన్నాడు అనుకోండి, ఇప్పుడు నా పరిస్థితి ఏంది, అది పరిహార పరిహార. ఓకేనా? ఒకటి ఉపగమన, ఒకటి పరిహార అంటే ఏంటి, ఒకటి ప్లస్, ప్లస్లోనే ఒకటి మైనస్. అంటే ఈ ఉపగమన పరిహార అంటే ఒకటి ప్లస్ ఒకటి మైనస్. అంటే ఏంటి, ఒక అందమైన అమ్మాయి ఉంది, చూడడానికి సూపర్గా ఉంటుంది, పెళ్లి చేసుకున్నాక ఒక కట్నం నయా పైసా రాదు, ఉచితంగా కట్నం చేసుకోవాలి, పెళ్ళికి అప్పులు చేసుకోవాలి. అమ్మాయి ఏమో అందంగా ఉంది, కానీ పరిస్థితి ఏంది ఇక్కడ, దారుణం. అర్థమవుతుందా? అంటే ఒకటి ప్లస్ ఉంది, ఒకటి మైనస్ ఉంది. వీటిని ఏమంటారంటే ఉపగమన పరిహార. నెక్స్ట్ ద్వి ఉపగమన ద్వి పరిహార అంటే ఒకే దాంట్లో రెండు ప్లస్లు, ఒక ప్లస్ ఉంటుంది, ఒక మైనస్ ఉంటుంది, ఒక మైనస్ ఉంటుంది, ఒక ప్లస్ ఉంటుంది. అర్థమవుతుందా? ఒక్కొక్క దానికి ఒక ఎగ్జాంపుల్తో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, ఈజీగానే అర్థమవుతుంది. ఒక్కసారి పైకి జరుపుతాను చూడండి. ఫస్ట్ ఉపగమన ఉపగమన అంటే ఏంటి, రెండు ఇష్టమైన కోరికలు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తే అది ఉపగమన. ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఏంటి, అవ్వ కావాలి బువ్వ కావాలి, నాకేం కావాలి, రెండు ఇష్టమైన అవ్వ కావాలి బువ్వ కావాలి, రెండు ఇష్టమైనట్టే, ఇష్టమైనట్టు కాబట్టి ఉపగమన. అర్థమైందా? ఉపగమన ఉపగమన అంటే ఉపగమన కమ ఉపగమన, రెండు ఉపగమన, రెండు ఇష్టమైనట్టే. ఉదాహరణకు ఐసెట్ ఒకడు పాస్ అయ్యాడు, వాడికి ఎంబీఏ చదవడం అంటే చాలా ఇష్టం, కానీ ఉద్యోగ అవకాశాలు చాలా, ఎంబీఏ చదవడం అంటే చాలా ఇష్టము, కానీ ఎంసీఏకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఆ రెండిట్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలి? ఐసి ఐసెట్ పాస్ అయ్యాడు, ఎంబీఏ ఎంపిక చేసుకోవాలా అంటే ఇష్టమైన సబ్జెక్టు, ఉద్యోగ అవకాశాలు ఏ దాంట్లో ఎక్కువ ఉంటాయి, ఎంసీఏలో ఎక్కువ ఉంటాయి. అంటే వాడు ఎంబీఏ అంటే ఇష్టమే, ఉద్యోగ అవకాశాలు ఉన్న ఎంసీఏ అంటే కూడా ఇష్టమే. ఈ రెండిట్లో ఏ దానికి పోవాలి అంటే రెండు ఇష్టమైనట్టే, రెండు మంచివే. ఈ ఇష్టమైన వాటిలో రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింటే దాన్ని ఉపగమన ఉపగమన అంటారు. పైకి జరుపుతున్నాను చూడండి. నెక్స్ట్ ఉన్నత చదువులు చదవాలనే లక్ష్యంతో చదువుతున్న రాధకు మధ్యలో మధ్యోగం మంచి ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు రాధ ఎదుర్కొంటున్న సమస్య, ఉన్నత చదువులు చదవడం అన్నది ఇష్టమే, కానీ ఉద్యోగం వదిలిపెట్టుకో ఉద్యోగం రావడం అన్నది ఇష్టమే. ఉద్యోగానికి వెళ్ళాలా, ఉన్నత చదువులకు వెళ్ళాలా, రెండు ఇష్టమైన వాటిలో ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి. అర్థమవుతుందా? ఇక్కడ పై దాంట్లో ఏంటి, ఎంబీఏ ఎంసీఏ రెండు ఇష్టమే, రెండిట్లో ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి. ఐసెట్ రాసిన వాడు రెండు దాంట్లో చేరలేడు కదా, ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి. రెండు ఇష్టమైన దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడేంటి, ఉన్నత చదువులు హైయర్ ఎడ్యుకేషన్ అది ఇష్టమే, ఉద్యోగం ఇది ఇష్టమే, రెండిట్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలి? ఇష్టమైన రెండు దాన్ని సెలెక్ట్ చేసుకోవడంలో ఉన్న దాన్ని ఏమంటారంటే ఉపగమన ఉపగమన అంటారు. ఇక్కడ చూడండి నెక్స్ట్, ఒకడు ఎగ్జామ్ రాస్తున్నాడు, జవాబు తెలిసిన వ్యాసరూప ప్రశ్నలు రెండు వచ్చాయి, రెండు తెలిసినట్టే రెండు తెలిసినట్టే కానీ ఒకటే రాయాలి. రెండు బాగా వచ్చినట్టే, రెండు ఇష్టమైనట్టే, రెండు రాయగలిగినవే, రెండు వచ్చాయి, రెండిట్లో ఏది రాయాలి? అది రాయాలా, ఇది రాయాలా, అది రాయాలా, ఇది రాయాలా, రెండు ఇష్టమైన దాంట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి అది ఉపగమన ఉపగమన. పైకి జరుపుతున్నాను చూడండి. పరిహార పరిహార. పరిహార అంటేనే నెగిటివ్, మైనస్, రెండు ఇష్టం లేనివే. ఇష్టం లేని దాంట్లో ఒకటి ఎన్నుకోవాల్సి వస్తుంది. అంటే దీనికి హింట్ ఏంది, ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి. కానీ ముందర నుయ్యిలోన పడాల్సిందే, గొయ్యిలోన పడాల్సిందే. ఓకే, అర్థమవుతుందా? ఇక్కడ చూడండి, విద్యార్థికి హోంవర్క్ చేయడం ఇష్టం లేదు, అలాగని టీచర్ చేత తన్నులు తినడం కూడా ఇష్టం లేదు. కానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి మనవాడు. హోంవర్క్ చేయకుండా ఉన్నాడా, టీచర్ చేత తన్నులు తింటాడు. టీచర్ చేత తన్నులు తినకూడదా, హోంవర్క్ చేయాలి. కానీ రెండిట్లో ఏం చేయాలి, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. రెండు ఇష్టం లేదు, హోంవర్క్ చేయడం ఇష్టం లేదు, తన్నులు తినడం ఇష్టం లేదు, కానీ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. అర్థమవుతుందా? రెండు ఇష్టం లేని వాటిలో అంటే పరిహార పరిహార, రెండు ఇష్టం లేదు, ఇష్టం లేని దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తే. నెక్స్ట్, ఒకడు పట్టభద్రుడు అంటే డిగ్రీ పాస్ అయినాడు మనవాడు, ఒకడు డిగ్రీ పాస్ అయినాడు, వాడికి ఉద్యోగం చేయడం ఇష్టం లేదు. డిగ్రీ అయిపోతే నాకేంటి ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం చేయడం ఇష్టం లేదు. వాడు ఉద్యోగం చేయడంటే అల్లానే ఏమన్నాడు, సరే వ్యాపారం చేద్దురా అని పిలిచాడు. కానీ వీనికి వ్యాపారం చేయడం కూడా ఇష్టం లేదు. కానీ ఉద్యోగానికన్నా పోవాలి, వ్యాపారానికన్నా పోవాలి, రెండు ఇష్టం లేనివి. ఇష్టం లేనిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. దీన్ని ఏమంటారు, పరిహార పరిహార, రెండు ఇష్టం లేదు. అర్థమవుతుందా? నెక్స్ట్, యా సరిగా జవాబు తెలియని వ్యాసరూప ప్రశ్నలు. ఒకటి ఒకదానికి ఒక రెండు పెద్ద క్వశ్చన్స్ వచ్చాయి వ్యాసరూప ప్రశ్నలు, ఒకదానికి సమాధానం తెలియదు, రెండోది వచ్చే దానికి కూడా తెలియదు, రెండు తెలియదు, కానీ ఏదో ఒకటి రాయాలి. ఇంటర్నల్ ఆప్షన్స్ అన్ని ఉంటారు చూసినారా, రెండిట్లో ఏదో ఒకటి రాయాలి. అలాంటి దాంట్లో మన వాళ్ళు మనవాడు ఎదుర్కొంటున్నది ఏంటంటే పరిహార పరిహార. నెక్స్ట్ చూడండి మూడోది ఉపగమన పరిహార. ఉపగమన అంటే ప్లస్ ఒకటి, మైనస్ ఒకటి, ప్లస్ ఉంటుంది, ప్లస్లోనే ఇంకొకటి మైనస్ కూడా దాగి ఉంటుంది. ఇక్కడ చూడండి, అంటే ఒక ఇష్టమైన పని, ఏదైనా మనకు ఒక ఇష్టమైన పని ఉంటుంది, అందులో ఒక ఇష్టం లేని పని ఒకటి కావాలనిపించేది ఉంటుంది, ఒకటి వద్దనేది ఉంటుంది. ఒకటి కావాలని ఉంటుంది, దాని పక్కలోనే వద్దనేది కూడా ఉంటుంది. కానీ ఒక దానికోసం పోతే ఇంకోటి వస్తుంది, దానివల్ల కలిగే భయం వాడిని ఏం చేస్తుందంటే ఆపుతూ ఉంటుంది. ఒకటి కావాలనిపిస్తూ ఉంటుంది, ఒకటి వద్దనేది నెగిటివ్ పక్కనే ఉంటుంది, దానివల్ల అది తీసుకోవాలన్నా వద్దనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఉపకార పరిహార సంఘర్షణ అంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు బాగా అర్థమవుతుంది. సరే, ఇదంతా ఎందుకులేండి, డైరెక్ట్గా హింట్లోకి వెళ్దాము. ఎగ్జాంపుల్లోకి వెళ్తే ఈజీగా అర్థమవుతుంది. ఏముంది అది? ఏది ఒక వ్యక్తికి ఒక వ్యక్తిని కోరిక ఊరిస్తుంది, కానీ ఆ కోరిక తీర్చుకోవడానికి ముడిపడి ఉన్న భయము వారిస్తుంది. ఇప్పుడు నాకు ఒక వయసు వచ్చింది, నాకు నాకు ఇప్పుడు ప్రజెంట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు. నాకేం కోరిక? పెళ్లి చేసుకోవాలన్న కోరిక. పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చింది నాకేమన్నా చుక్కలు చూపిస్తుందేమోనన్న భయం. అంటే వచ్చింది మంచిగా చూసుకుంటుందో లేదో మనకిట తెలుస్తుంది, అది మంచిదో కాదో కూడా మనం అర్థం చేసుకోలేం. పెళ్లి చేసుకోవాలన్న కోరిక ఒక ప్లస్ కనపడుతుంది, కానీ అమ్మో పెళ్లి చేసుకుంటే ఎట్టది వచ్చదో, సైకోది వచ్చదో, నాతో బట్టలు ఉతికిస్తుందో, పాత్రలు కడిగించదో, వంట చేయించదో, ఏం చేయించదో, అదే ఏంటది ఒక ప్లస్ మనల్ని కోరిక ఊరిస్తూ ఉంది. ఒకటి ఏం చేస్తుంది, వద్దు వద్దురా నాయన అని ఆపుతూ ఉంది. దీన్ని ఒకటి ప్లస్ ఒకటి మైనస్, దీన్ని ఏమంటారంటే ఉపగమన పరిహార. అర్థమవుతుందా? ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, అప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. విద్యార్థికి పాఠశాలకు పోయి స్నేహితులతో సరదాగా ఆడుకోవాలని ఆశ. ఒక స్టూడెంట్ కాడు ఇంటికాడు ఉన్నాడు, స్కూల్కి పోవాలని ఆశ కలిగింది. ఎందుకంటే స్కూల్కి పోయినాక పిల్లలతో కలిసి ఆడుకోవచ్చు, కానీ స్కూల్కి పోతే టీచర్ చితక కొడతాడన్న భయం కూడా ఉంది. అర్థమవుతుందా? స్కూల్కి వెళ్తే పిల్లలతో ఆడుకోవచ్చు, మంచిదే ప్లస్. అదే స్కూల్కి వెళ్తే అక్కడే టీచర్ ఉంటాడు, టీచర్ చితక కొడతాడు. అంటే ఒక ప్లస్ కనపడుతుంది, ఒక మైనస్. ప్లస్ అంటే ఉపగమన, మైనస్ అంటే పరిహార. ఉపగమన పరిహార. ఇంకొకటి చూడండి, కుక్క పిల్లను పట్టుకొని దానితో ఆడుకోవాలన్నప్పటికీ కుక్క పిల్ల నాకేమో కుక్క పిల్లను పట్టుకొని ఆడుకోవాలంది, పట్టుకుంటే కరుస్తుందేమో భయం ఉంది. అంటే ఏంటి, ఆడుకోవాలంటే ఆనందము, కరుస్తుందనే భయము. ఇదంట్లో ఏముంది, ఉపగమన పరిహార. ఓకేనా? నెక్స్ట్ రెండు వ్యాసరూప ప్రశ్నలు వచ్చాయి. చూడండి, పరీక్షలో వ్యాసరూప ప్రశ్నలు చాయిస్ రాయాలి. రెండు క్వశ్చన్లు వచ్చాయి, చాయిస్ రాసాం, ఎందుకంటే రెండు నాకు ఇష్టమే, చాయిస్ వచ్చింది. కానీ చాయిస్ రాసినా ఇంకో టైం సరిపోతుందన్న భయం. అర్థమవుతుందా? ఇందులో ఏంటి, ఉపగమన పరిహారం, రెండు రాయాలనిపించింది, టైం సరిపోదేమోనన్న భయము. లాస్ట్ చూడండి, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ద్వి అంటే రెండు, అంతకంటే ఎక్కువ, రెండు లేదా అంతకంటే ఎక్కువ కోరికలు ప్లస్సులుండి మైనస్లుండి. అంటే ఏంటి, ఉదాహరణకు ఒక కోరికలో ఒక ప్లస్ ఉంటుంది, అందులోనే ఒక మైనస్ కూడా ఉంటుంది. ఇంకో దాంట్లో ఒక మైనస్ ఉంటుంది, అందులోనే ఇంకో ప్లస్ కూడా ఉంటుంది. అంటే ఇక్కడ ఏం కనపడుతుంది, రెండు ప్లస్సులు ఉన్నాయి, రెండు మైనస్లు ఉన్నాయి. ద్వి అంటే రెండు కదా. ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. ద్వి ఉపగమన అంటే దూరంగా ఉద్యోగం అంటే మనకు బాధ, ఇది మైనస్. అర్థమవుతుందా? జీతం ఎక్కువ ప్లస్, అదే సిచ్యువేషన్లో రెండు ఉద్యోగాలు వచ్చాయి, ఒకటి ఒకటి కాదు, ఒకటేసారి రెండు ఉద్యోగాలు వచ్చాయి. ఫస్ట్ ఉద్యోగం ఎలాంటిది? దూరంగా ఉద్యోగం, కానీ జీతం మాత్రం దూరం అంటే బాధ, కానీ జీతం ఎట్టుంది? పవర్ఫుల్గా ఉంది, ఎక్కువ ప్లస్. ఇంకా రెండో ఉద్యోగం వచ్చింది కదా, అది స్థానికంగా ఇంటి దగ్గరే ఉండి చేసుకోవచ్చు, కానీ జీతం తక్కువ. అర్థమవుతుంది? ఇక్కడ ప్లస్ ఒకటి మైనస్, అంటే ఇక్కడ ఒకటి అంటే రెండు ప్లస్లు కనపడుతున్నాయి, రెండు మైనస్లు కనపడుతున్నాయి. అందుకే దీన్ని ద్వి ఉపగమన పరిహారం అంటారు. ద్వి అంటే రెండు, రెండు ప్లస్లు రెండు మైనస్లు. అర్థమవుతుందా? పైకి జరుపుతున్నది. హెచ్ఈసి గ్రూపు ఉత్తీర్ణత సులభం అంటే హెచ్ఈసి చేసినాకో హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ దాంట్లో జాయిన్ అయిందంటే ఈజీగా పాస్ అవుతాం, కానీ ఉద్యోగాలు ఏమి ఉండవు, మైనస్. అదే ఎంపీసీ జాయిన్ అనుకో పాస్ కావడం కష్టం, కానీ ఉద్యోగాలు చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఏంటి? రెండు ప్లస్, ఒక ప్లస్ ఒక మైనస్, ఒక మైనస్ ఒక ప్లస్, అంటే రెండు ప్లస్లు కనపడుతున్నాయి, రెండు మైనస్లు కనపడుతున్నాయి. దీన్ని ఏమంటారు? ద్వి ఉపగమన పరిహార. అర్థం? టెన్త్ క్లాస్ ఒకటి పాస్ అయినాడు, హెచ్ఈసి తీసుకుందామా ఎంఈసీ తీసు ఎంపీసీ తీసుకుందామా? హెచ్ఈసి అని అనుకోండి ఈజీగా పాస్ అవుతాం, కానీ ఉద్యోగాలు ఏమి ఉండవు. సరే ఎంపీసీ తీసుకున్నాము, మనకు అంత టాలెంట్ లేదు, మనం పాసే కాలేము, కానీ ఉద్యోగాలు ఏమో ఎక్కువ ఉంటాయి. అంటే రెండు ప్లస్లు ఉన్నాయి, రెండు మైనస్లు ఉన్నాయి. అర్థమవుతుందా? ఇలా మనము తెలుసు తేల్చుకోవడాన్ని ఏమంటారంటే ఉపగమన పరిహారం అంటారు. ఇక్కడ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలంటే ప్లస్ అంటేనే ఉపగమన, మైనస్ అంటే పరిహార. ఇలా గుర్తుపెట్టుకున్నట్టే ఈజీగా ఇందులో నుంచి ఒక మార్క్ మనం తెచ్చుకోవచ్చు. ఇంకేం లేదు, ఎంతే సింపుల్. Thank you అండి, thank you very much.